హలో గైస్, ఈరోజు మనము భావనల్లము ఎలా తయారు చేయాలో మనం నేర్చుకుందాం. అల్లాన్ని తెచ్చి నీటిలో కొంచెం నానబెట్టి ఇలా చక్కగా మట్టి లేకుండా కడుక్కోవాలి. ఇలా మట్టి లేకుండా కడుక్కున్నటువంటి అల్లాన్ని దాని మీద ఉన్నటువంటి మనం పొట్టుని ఈ విధంగా తీసుకోవాలి. ఇలా పొట్టుని చక్కగా తీసుకున్న తర్వాత ఓ క్లాత్ పైన దాన్ని పెట్టాలి. క్లాత్ మీద ఎందుకు పెట్టాలంటే దానిలో ఉన్నటువంటి ఏదైతే తడి ఉంటుందో అది ఆ క్లాత్ చక్కగా పీల్చుకుంటుంది. పొట్టుని ఎలా తీయాలో చూడండి, ఇలా తీయాలి. ఓ చాకుతో చక్కగా ఇలా తరుముకుంటే పొట్టు అనేది బయటకు వచ్చేస్తుంది. చక్కగా ఇలా పొట్టు తీసుకున్న తర్వాత అన్ని ముక్కల్ని చక్కగా పొట్టు తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి. అల్లము మనము మంచి అల్లాన్ని కొనేటప్పుడు మంచి అల్లాన్ని ఎంపిక చేసుకొని కొనాలి. కొంచెం లేత అల్లం కాకుండా ముదర ముదరాటి అల్లాన్ని తీసుకున్నట్లయితే మనకి మంచి భావన అల్లం తయారవుద్ది. ఇలా పొట్టు బాగా తీసేసుకున్న తర్వాత ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ముక్కలుగా తరుక్కోవాలి. ఇంతలో ఇంతపాటి ముక్కల్ని తరుముకొని మనం రెడీ చేసుకొని వాటికి అర కేజీ మంచి అల్లం అయితే కనుక ఒక కేజీ నిమ్మకాయలు రసం అవసరం అవుతుంది. నిమ్మకాయల రసాన్ని పిండేసుకోవాలి. ముక్కలు కోసుకున్న తర్వాత నిమ్మకాయల రసము ఎలాగంటే ముక్కలు మునిగినంత నిమ్మకాయ నీరు అనేది ఉండాలి. అది ఇంతకుముందు తయారు చేసుకున్నటువంటి అల్లం ముక్కలు నిమ్మకాయ నీరు ఉంది, మీకు చూపిస్తాను. ఇలా చూడండి, ఇదిగోండి నిమ్మకాయ నీరు, అల్లం ముక్కలు ఇంతెంత సైజులో మనం కట్ చేసుకోవాలి. ఇందులో ఇంతవరకు ఇంత సా మనం గడ్డుప్పు గల్లుప్పు బాగా దంచుకొని దంచుకొని ఇందులో వేసుకోవాలి. ఇంకా గల్లుప్పు లేదనుకుంటే మనకి పింక్ సాల్ట్ దొరుకుద్ది మార్కెట్లో, పింక్ సాల్ట్ అయినా వేసుకోవాలి. ఇదిగోండి గల్లుప్పు, ఇది బాగా దంచుకొని వేసుకోవచ్చు. పింక్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు, తగినంత వేసుకోవాలి. దాని తర్వాత మిరియాలు బాగా దంచుకొని మిరియాల పొడి కూడా వేసుకోవాలి. దాని తర్వాత జీలకర్ర దంచకుండా వేసేయాలి. వేసి కనీసము ఒక మూడు రోజులు బాగా నానిన తర్వాత బయట వడపెట్టుకొని, అంటే బయట అనగా ఏదో పాత్రలో వేసుకొని వడపెట్టుకొని ఆ ముక్కల్ని మనము స్లాబ్ మీద లేదా గచ్చు మీద ఆరబెట్టుకుంటే చక్కగా ఆరిపోతాయి. ఓ మూడు రోజుల్లో ముక్కలు ఇంతకుముందు ఎండినటువంటి ముక్కలు ఉన్నాయి, మీకు చూపిస్తాను. అలా ముక్కలు ఇలా ఎండిన ముక్కలు తయారైపోతాయి. దీన్ని మనం స్టోర్ చేసుకొని రోజుకి ఓ ఐదారు ముక్కలైనా తినొచ్చు. దీనివల్ల కఫము, జలుబు, దగ్గు, ఆయాసము ఏమీ ఉండవు. అంతేకాకుండా అజీర్ణ సమస్యలు ఉండవు, కంప్లీట్గా జీర్ణమైపోద్ది. అంతేకాకుండా గట్ స్ట్రెంత్కి ఇది చాలా ఉపయోగము. అనేకమైనటువంటి గట్ వల్లనే అనేకమైనటువంటి వ్యాధులు అనేవి వస్తాయి. Gut is second brain in human body. So gut కనుక మనకి హెల్తీగా స్ట్రెంతీగా ఉంటే మనిషి అన్నవాడు హెల్తీగా ఉంటాడు, అనేక సంవత్సరాలు జీవించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మా మానవ శరీరంలో ఫార్టీ ఇయర్స్ క్రాస్ అయిన తర్వాత కఫం తయారవుతుంది బాడీలో. ప్రతి మనిషికి కఫం అనేది చాలా ప్రమాదం. ఆ కఫము తయారైనటువంటి ఆ కేంద్రంలోకి వెళ్ళి ఇది బాగా పనిచేస్తుంది. కంప్లీట్గా హెర్బల్ కాబట్టి ఏ విధమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎన్ని తీసుకున్నా పర్వాలేదు. ఈ కఫం ఎప్పుడైతే మనకు ఆ బాడీ నుండి రిలీజ్ అవ్వడం అయితే ఆగుద్దో అప్పుడు మనిషి హెల్తీగా ఉంటాడు. ఇది మా స్కూల్లో ఇంచుమించుగా మాది పలాస గవర్నమెంట్ హై స్కూల్. నేను అక్కడ గవర్నమెంట్ హై స్కూల్ హిందీ పండిట్గా పనిచేస్తున్నాను. నలభై నాలుగు మంది టీచర్లు ఉన్నారు. వాళ్ళందరూ ఇది నేను తయారు చేసి ఇస్తుంటాను, వాళ్ళు తింటారు, ఆరోగ్యంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. కనుక మీరు కూడా దయచేసి గమనించి ఎలా తయారు చేసుకొని మీరు దాచుకొని ఉంచినట్లయితే బాగుంటుంది. నేను తయారు చేసింది వారానికి ఒక కేజీ అయిపోతుంది. ఫ్రీగా మా టీచర్స్కి ఇచ్చేస్తున్నాను. వాళ్ళందరూ వారానికి ఒక కేజీ తినేస్తున్నారు. ఒక కేజీ తయారు చేయడానికి సింపుల్గా ఒక రెండు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. అయినా పర్వాలేదు, హ్యాపీగా ఉంది. మీరు కూడా దీన్ని తయారు చేసుకొని దీన్ని తీసుకొని హెల్తీగా ఉంటారని ఆశిస్తూ ఇట్లు మీ NAGARAJU హిందీ మాస్టర్. ఓకే ఓకే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను హిందీ టీచర్ కనుక మీకు ఏమైనా six to tenth Hindi deal చేస్తుంటాను. ఏమైనా మీకు సందేహాలు మీ పిల్లలకు కానీ మీకు కానీ ఏమైనా డౌట్లు ఉంటే కనుక నాకు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఏ డౌట్ అయినా మీకు క్లారిఫై చేస్తాను. కనుక మా స్కూల్లో వెయ్యి మంది పిల్లలు ఉన్నారు, నలుగురు హిందీ టీచర్స్ ఉన్నారు. పలాస మండలానికి నేను డిఆర్పిగా కూడా చేస్తున్నాను. కనుక మీకు ఏ డౌట్లు ఉన్నా మీరు తప్పకుండా సంప్రదిస్తారని మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.